తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయని TTD EO Anil Kumar Singhal తెలిపారు. జిల్లా ఉన్నతాధికారులతో TTD EO Anil Kumar Singhal సమీక్ష సమావేశం నిర్వహించారు. జూలై నెల నుంచి అదనపు ఈవో సమీక్షలు నిర్వహించాలని అన్నారు. పాలక మండలి నిర్ణయాల ప్రకారం భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టామని ఈవో సింఘాల్ వివరించారు. స్వామివారికి అలంకరించే ఆభరణాలను శుభ్రపరిచి సిద్ధం చేసినట్టు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున సీఎం chandrababu స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని తెలిపారు. తొమ్మిది రోజుల పాటు అరవై టన్నుల పుష్పాలతో శ్రీవారిని అలంకరించనున్నట్టు వెల్లడించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తొమ్మిది వందల అరవై మంది అదనపు శానిటరీ సిబ్బందిని నియమించగా భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత సంవత్సరం ఒక లక్ష ఎస్ఓడి టికెట్లను జారీ చేయగా ఈసారి ఒక లక్ష పదహారు వేల టోకెన్లు జారీ చేసినట్లు వెల్లడించారు.
ఇరవై ఇరవై ఐదు బ్రహ్మోత్సవాలు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తయిన సందర్భంలో ఇవాళ టీటీడీ సీనియర్ అధికారులు జూలై నుంచి, అంటే మొట్టమొదటి మీటింగు అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా టెన్త్ జూలై పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆగస్ట్ నెలలో పద్దెనిమిదవ తేదీ జిల్లా స్థాయి అధికారులతో, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులతో రెండు సమీక్షా సమావేశాలు అప్పుడు ఉన్నటువంటి ఈఓ గారు కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ నేను వచ్చాక పదకొండో తేదీ టీటీడీ అధికారులతో అందరితో కూడా జరిగినటువంటి ఏర్పాట్ల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆ తర్వాత టీటీడీ బోర్డు కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని భక్తుల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కూడా బాగా విస్తృతంగా డిస్కషన్ చేశారు. మళ్ళీ ఇవాళ కోఆర్డినేషన్ కోసం ఇది ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని అంశాలు అన్నీ కూడా డిస్కస్ చేశాం. సీనియర్ అధికారులు అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చాలా పకడ్బందీగా సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయని చెప్పేసి దీంట్లో తెలియచేయడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని ఫార్మల్గా చేసినటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల్ని T T D board chairman, additional E O మేమందరం కూడా వెళ్ళి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం స్వామి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆహ్వానించడం జరిగింది.